ఇప్పుడు రెండు నెలలు ఇంకా చేస్తూనే ఉంటారా? రెండు నెలలు ఇంకా చేస్తూ ఉంటారు కదా?
ఏడు నెలలు అండి రూపాయి పడలేదు. ఏడు నెలలు, ఏడు వారాలు.
ఓ ఏడు వారాలు, ఏడు వారాలు ఇంక ఇంకా రూపాయి కూడా పడలేదా?
చెక్కులు వారం వారానికి పడి, వారం వెళ్ళంగానే వారం పడి, ఏడు వారాలు పది వారాలకు కూడా పడలేదు.
అవునా? అవునా? ఇప్పుడు ఓ అవునా, వారం వారం పడతా అనేది ఇంకా ఏడు వారాలు ఇంకా బిల్లు పడలేదా? మహిళలకైనా పురుషులకైనా మూడు వందలే కదా, ఇద్దరికి సరి సమానమే కదా. ముందు వారానికి ఒకసారి పడతా ఉన్నింది కదా.
పడే రెండు నెలలు పైన.
ఓ రెండు నెలల పైన అవుతుంది, ఇంకా పడలేదా?
లేకపోతే అయిన వాడు మాకు తెలియదు.
ఐదు వారాలు చేస్తే
రెండు వేలు పడుతుంది.
రెండు వేలు పడినాయి. ఇది ఎక్కడే కాదు, విజయవాడ వెస్ట్ బైపాస్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వెస్ట్ బైపాస్ వెస్ట్ బైపాస్ అంటూ ఉండారో, నేషనల్ నేషనల్ నుండి నేషనల్ హైవే ఇది, నేషనల్ దీనికి సంబంధిస్తుంది, నేషనల్ హైవే అథారిటీకి సంబంధిస్తుంది. ఈ వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో గన్నవరంకి నియర్ బై, గన్నవరం ఎయిర్పోర్ట్ పక్కన ఒక కుంటను తీయడానికి రెండు వందల మూడు వందల మంది మనిషి వచ్చేసిందన్న వచ్చి గన్నవరం ఎయిర్పోర్ట్ పక్కన. అది ఎక్కడో పల్లెలోనో పల్లెలో అనుకున్నారు మీరు, పల్లె కాదు ఇది. గన్నవరం ఎయిర్పోర్ట్కి వెరీ నియర్ బైలో ఒక కుంటను లోడడానికి రెండు వందల మంది మూడు వందల మంది జనం వచ్చి గుంతలు లోడుకొని డబ్బులు తీసుకొని పోతూ ఉంటారు. దీన్ని అది ఇంత దీంట్లో అది ఏడో పల్లె అయితే ఏమో జేసీబీలు లేవు, ట్రాక్టర్లు లేవు అనుకోవచ్చు. ఇప్పుడు ప్రతి పల్లెలో జేసీబీలు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి. అస్సలు ఇలాంటి నగరంలోనే, విజయవాడ అనే ఒక నగరంలోనే ఇట్లా జరుగుతూ ఉందంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎన్ని లక్షల మంది, అసలు ఎన్ని కోట్లు నిర్వీర్యమవుతా ఉంది. దీన్ని తక్షణమే తక్షణమే స్టెప్ తీసుకోకపోతే ఇప్పుడున్న లోటు బడ్జెట్లో అసలు వేస్ట్ అండి. అందరికీ పని కల్పిద్దాం, ఉపాధి హామీని ఇంకా పని కల్పిద్దాం. ఈ విజయవాడలో చేసేదానికి పనులు లేవా? మనిషి మనిషి జనశక్తితో చేసే పనులే లేవా? ఎన్ని డ్రైనేజీలు వచ్చేసిందని అట్లే పడి చచ్చినాయి. ఎన్ని డ్రైనేజీలు పడి చచ్చినాయి చెప్పండి? డ్రైనేజీ మొత్తము, డ్రైనేజీ వ్యవస్థ మొత్తాన్ని వచ్చేసి క్లీన్ చేద్దాం. ఈరోజు పారిశుద్ధ్యంగా పెట్టుకున్నాం, ప్రతి గ్రామాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తయారు చేసుకున్నామండి. ఈ జనశక్తిని ఎందుకు ఇక్కడ యూటిలైజ్ చేయాలి? ఒకనొక టైంలో యూటిలైజ్ చేయొచ్చు.
పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు ముందుర. ఇప్పుడు ఎందుకండి ఇప్పుడు వచ్చేసిందన్న గుంతల్లో ఆడుకునేదానికి? అజుడు ఆ కాలానికి తగ్గట్టు ఆయన మహానుభావుడు ప్రవేశపెట్టిన పథకం ఇది, కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాన్ని ఈ కాలంలో కూడా వచ్చేసి ఈ విధంగా వచ్చేసి చేస్తే ఇంకా ఎట్లాంటి బాగుపడతాం మనం అందరూ. రెండు వందల మందిని వచ్చేసి పిలుచుకుపోతే ఏ పని చేయగలదండి? ఎన్ని పనులు చేయగలదండి? ఎన్ని పనులు చేయగలదండి? వీళ్ళందరికీ ఎందుకంటే ఉపాధి కల్పించగలదు? వీళ్ళెందుకు ఉపాధి కల్పించకూడదు ఇదే దుడ్డుతోటి? ఆయన ఎవరో ఒక ఆయన పంగాపాట లేకుండా పిల్లిని పట్టుకొని వచ్చి దానికి గడ్డము సేవింగు కటింగు చేసినాడంట. అట్లా ఆయా సమయానికి తగ్గట్టు ఆయా సమయానికి తగ్గట్టు ప్రభుత్వంలో మార్పులు రావాల. ఇది డైరెక్ట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారికి పోవాల. ఆ కాలంలో ఉపాధి హామీ పథకం అనేది పెట్టిండొచ్చు, చాలా గొప్ప ఆలోచన ఆలోచనాత్మకతతో నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు నిజంగానే జేసీబీలు ఆ ఒక వసతి లేని దానివల్ల మనుషులతోటి చెరువులు, కుంట్లు, బావులు లోడిస్తూ ఉంటారు. మీరందరూ ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఒక్కసారి చూడండి దయచేసి. ఉపాధి హామీ పథకాన్ని ఎంత నీరు గారుస్తూ ఉంటారు. వీళ్ళకి పాపము పండ్లు లేవు. పండ్లు లేకుండా దాదాపు వచ్చేసిందన్న రెండు వందల మంది వచ్చేసి చెరువులోకి వచ్చినారు. జేసీబీ ఒక గంటలో చేసే పని వీళ్ళు ఒక దినమంతా కూడా చేయట్లేదు. వీళ్ళు కూలీ ఏమి, జేసీబీకి తొమ్మిది వందలు ఇస్తే ఒక గంటలో వీళ్ళు చేసే పని అంతా కూడా చేసేస్తుంది. కానీ ఒక రోజంతా వచ్చేసి ఇంతమందిని పిలుచుకొని వచ్చి మాకు కూలీలు లేవు కదా, మాకు ఉపాధి లేదు కదా, ఉపాధి లేని దానివల్ల ఈ చెరువులోడి గడ్డకు మున్నేస్తే మాకు అమౌంట్ వస్తుంది, ఈజీ కాబట్టి. పాపం వీళ్ళు ఏం చేసేది? దీనికి ప్రభుత్వం తక్షణమే తక్షణమే చర్యలు తీసుకోవాలా. ఆ కాలానికి తగ్గట్టు కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తప్పకుండా వచ్చేసి ఉపాధి హామీ గొప్ప ఆలోచనాత్మకంగా తీసుకున్నారు. కానీ ఈ కాలము టెక్నాలజీ డెవలప్మెంట్ అయింది, వీళ్ళందరికీ వేరే ఉపాధిని ఇవ్వండి. ఉపాధి హామీ పథకంలో చెరువుల్లోడేది ఒకటే కాదు, లక్ష ఉండాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి ఉండే తెలివికి తేటకి లక్ష ఉండాయి కదా. ఉపాధి హామీ పథకం అంటే ఇది పనికిరాని పని చేసుకొని ఉండడం.
ఎత్తే ఒకసారి ఎత్తే తెలుస్తుంది.
వేస్తే తెలుస్తాయండి, వేయలే ఇంకా.
ఇంకా వేయలేదు, రెండు నెలలు ఇంకా చేస్తూ ఉంటారు. అవునా?
పోయిన నెల అంతా చేసాం, ఈ నెలగా మళ్ళీ మొదలు పెట్టింది.
ఓ నెల రోజులు మొత్తం కంప్లీట్గా చేశారా? ఇప్పుడు ఈ నెల చేస్తున్నారు.
ఈ నెల చేస్తున్నాం.
అవునా? ఉన్న కట్టకి కట్ట చేస్తా ఉన్నారు. ఏం పెద్దయ్యా, ఏమి ఎంత ఇస్తారు ఒక రోజుకే?
ఏం అది ఎంత అయింది కానీ తేలలేదు కండి, పడలేదు కదా.
ఓ పర్లేదా? ఎంత అని తెలీదా?
తెలియదు.
కనీసం ఐదు వందలు ఉండిద్దా?
డబ్బులు పడితేనే తెలుస్తుందా? అవునా, సంతోషం పెద్దయ్యా. ఇప్పుడు రెండు నెలలు ఇంకా చేస్తూనే ఉంటారా? రెండు నెలలు ఇంకా చేస్తూ ఉంటారు కదా?
ఏడు నెలలు అండి, రూపాయి పడలేదు. ఏడు నెలలు, ఏడు వారాలు.
ఓ ఏడు వారాలు, ఏడు వారాలు ఇంకా ఇంకా రూపాయి కూడా పడలేదా? కానీ చేయమని చెప్పినారు కదా, గవర్నమెంట్ చెప్తేనే చేస్తూ ఉంటారు కదా. అంటే ఈ చెరువులోనేనా ఏడు వారాలు ఇంకా వేరే దగ్గర అన్నానా?
వేరే చెరువు చేసాం.
ఓ పక్క చెరువు కూడా చేశారా? ఓ ఇది రెండోది. సరేనా. ఓ అవునా, ఓహోహో అవునా, సరే.
ప్రభుత్వంలో వారం వారానికి పడి, వారం వెళ్ళంగానే వారం పడి, ఏడు వారాలు పది వారాలు కూడా పావలా పాటల.
అవునా అవునా ఇప్పుడు ఓ అవునా, వారం వారం పడతా అనేది ఇంకా ఏడు వారాలు ఇంకా బిల్లు పడలేదా?
ఐదు పైసలు పడాల.
కానీ చేస్తూ ఉంటారు. ఇంకా ఎన్ని రోజులు చేయాలంట?
వంద రోజుల పని వంద రోజులు అవ్వాలి.
ఓ వంద రోజుల పనా? వంద రోజులు చేయాలి. ఇక్కడ కాదు మొత్తము.
అసలు పని లేదు. ఇది రెండో వారం ఎక్కడ మొదలు.
ఓ ఇది రెండో వారమా? ఓకే ఓకే చేయండి.
ఫస్ట్ లో నుంచి ఈ సంవత్సరం ఇప్పుడే వచ్చింది మాకు.
ఓ అవునా, సరే సరే.
జరిగినాయి కానిచ్చి ఏప్రిల్ ఫస్ట్ కాడించానండి.
అవునా అవునా. దినంకి ఎంత ఇస్తారు పెద్దయా?
మాకు తెలియదు, తెలియదు మాకు.
ఒక రోజుకి ఎంత మనకి? అయ్యో తెలీదా?
అక్కడ ఎంత వేస్తారో
మూడు వందలని కేటాయించారు
ఓ మూడు వందలు అని చెప్పారా? రోజుకు మూడు వందలు.
రోజు మూడు వందలు.
మహిళలకైనా పురుషులకైనా మూడు వందలే కదా, ఇద్దరికి సరి సమానమే కదా. Okay okay.
కొన్ని అయితే పడలేదు స్వామి,
ఏమన్నా
ఓ కొన్ని అయితే పర్లేదా?
పళ్ళ ఎప్పుడు రెండు నెలలు చేసిన కూడా పళ్ళ.
ఓ రెండు నెలలు చేసినా కూడా పర్లేదా? ముందు వారం వారం పడతా ఉంది కదా, ముందు వారానికి ఒకసారి పడతా ఉంది కదా.
ఇదివరకు పడ్డాయి, ఇప్పుడు పడతల.
వారానికి ఒకసారి పడాయి. ఎండరేపులో చేసిన రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు పైన అవుతుంది.
ఓ రెండు నెలలు పైన అవుతుంది ఇంకా పర్లేదా?
పళ్ళ
పడతా.
ఒక రెండు వారాలు పడ్డాయి.
ఓ రెండు వారాలు పడినాయి.
ఒకవాడి మొత్తం ఇవిడే పళ్ళ.
ఓ అవునా, రిపోర్ట్ ఏం లేదులే అమ్మా, ఉన్న నిజమే కదా.
అసలు పళ్ళ.
రెండు వారాలు పడినా మళ్ళీ పల్లా,
ఇదిగో కొంతమందికి అసలు పడలేదు నాన్న, కొంతమందికి అసలు పడలే.
కొంతమందికి పల్లా.
కొంత
లేకపోతే అయిన పడ్డాయో మాకు తెలియదు.
ఐదు వారాలు చేస్తే
రెండు వేలు పడ్డాయి
రెండు వేలు పడినాయి. తొందర తొందరగా.
అందుకంటున్నా నేను.
రెండు వారాలు పడ్డాయి.
ఓ రెండు వారాలు పడినాయి, నాలుగో నెల ఇది, నాలుగో నెల. అట్లుంటే ఎట్లా మనం పోగు తినేది ఎట్లా? అప్పటికప్పుడన్నా వేయాలి కదా, అప్పటికప్పుడు వేస్తే మనం ఏమన్నా ఇచ్చేసుకోవచ్చు, ఖర్చు కన్నా ఏముండదు, లేకపోతే అయ్యలేదు.
చెప్పండి.
అవునా కదా? వారం వారం కూలి పోయ్యా కష్టపడతా ఉన్నాము, గుంతలు లోడుతా ఉన్నాము, వారం వారం డబ్బులు ఇయ్యా అని చెప్తా ఉన్నాం. నిజమే కదా, పర్లేదు కదా?
పడాలిగా,
డబ్బులు పల్లా కదా, అబద్ధం ఏమైనా చెప్తా ఉంటారా?
పడాలిగా. లేదు లేదమ్మా.
అవునా, అబద్ధం కాదు.
అవును,
వారం వారం డబ్బులు వేస్తే బియ్యమ గీమ తీసుకొని గింజ గడుక కాసుకుంటాం, అంతేనా?
రాసుకుంటాం.
అంతే
అంతే. వారం వారం డబ్బులు వేయ్యా అని చెప్పు.
వెయ్యాలి.
వారం వారం వెయ్యాలంటే డబ్బులు, లేకపోతే మాకు
అవునా, వేయాలా లేదా?
వారం వారం వేయాలండి.
అవునమ్మా, వారం వారం డబ్బులు వేయాలా వద్దామా?
చెప్పు
వారం వారం డబ్బులు వేయాలా వద్దా?
చెప్పు.
ఇయ్యాల కదమ్మా.
మాకు ఇప్పుడు వరకు మాకు అది వరకు లేవు.
అవునా? సరే తల్లి, వేస్తారులేమ్మా, స్పందిస్తారులేండి. ఆ వస్తానమ్మా, ఓకే.